నా మెయింటెనెన్స్ 10,000, షాపింగ్లు, పికపింగ్లు, బార్లు, పబ్బులు, ఫ్రెండ్స్, ఎక్సెట్రా ఎక్సెట్రా 10,000. నెక్స్ట్ నీ గురించి, నీ ఫోన్ బిల్ దగ్గర నుంచి థియేటర్లో టికెట్లు, ఇంటర్వెల్లో పాప్కార్న్లు, కూల్ డ్రింక్లు, నైట్ హోటల్లో డిన్నర్స్ దగ్గర నుంచి నా బండ్లో పెట్రోల్తో సహా 10,000లోనే. మరి ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి అనుకుంటున్నావు?
మరి మిగతా బ్యాలెన్స్?
చైనీ చెప్తా విను. సాటర్డే షాపింగ్స్, నైట్ మల్టీప్లెక్స్లో మూవీస్, నీ ఫ్రెండ్ బర్త్డేకి కేకు, ఫ్యామిలీ ప్యాక్, ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయి?
Sorry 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 sweetheart.
పెద్ద క్వశ్చన్స్ వేస్తుంది. ఇన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ మిమ్మల్ని మేనేజ్ కూడా చేస్తూ ఏదో రిలాక్స్ కోసం ఇలా పార్కుకి రమ్మంటే జస్ట్ 2 minutes late అయితే తెగ చంపేస్తున్నావు.
Oh really sorry, I love you.
ఇలా హక్ చేసుకొని వాడేసుకుంటున్నారు.